Audio Jungle. Audio Jungle.
సినీ నటుడు పోసాని కృష్ణమురళి గారి అక్రమ అరెస్టుని తీవ్రంగా ఖండిస్తూ, పాపం పోసాని కృష్ణమురళి గారు కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన వెంటనే ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నేను రాజకీయాలకి దూరంగా ఉండాలనుకుంటున్నాను, ఎటువంటి స్టేట్మెంట్స్ కానీ ఏ పార్టీ తరపున కానీ నేను మాట్లాడేటువంటి పరిస్థితి లేదు, నా వ్యక్తిగత కారణాల వల్ల నేను ఈ నిర్ణయం తీసుకుంటున్నానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. చెప్పి ఆయన పనులు ఆయన చేసుకున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగంలోని అంశాలటువంటి భాగంగా అంశాల భాగంగా ఈరోజు పోసాని కృష్ణమురళి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అక్రమ అరెస్టులో భాగంగా ఎంత దారుణంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ ఉంది అని అంటే, నోటీసులో ఇరవై ఏడవ తారీఖు ఉంటే ఇరవై ఆరవ తారీఖున వెళ్ళి అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి. అంటే గుడ్డెద్ది చేలో పడ్డట్టుగా పైనుంచి ఆదేశాలు వచ్చినాయి కాబట్టి అక్రమ అరెస్టు చేసేయడం జరిగింది. అంటే ప్రశ్నించే ప్రతి ఒక్కరి గొంతు నొక్కాలన్నది ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యము. ఈరోజు పోసాని కృష్ణమురళి గారి అరెస్ట్ ఎందుకు తెర మీదకి తీసుకొచ్చారనంటే, గత కొద్ది రోజులుగా ఈ ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తూ ప్రజలు రోడ్డెక్కి ఈ ప్రభుత్వం ఫామ్ అవడానికి ప్రధాన కారణమైనటువంటి యువత కానీ నిరుద్యోగులు కానీ ఈరోజు రోడ్డెక్కి రెండు చం రెండు చెప్పులతోటి చెంపలు వాయించుకొని ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినందుకు మేము బాధపడుతున్నాము, మాకు బుద్ధి వచ్చిందని చెప్పేసి రోడ్డెక్కి ప్రశ్నిస్తున్నటువంటి తీరు మనం అందరం కూడా చూస్తున్నాం. అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ ఈ ప్రభుత్వ వైఫల్యాలను, ఈ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే నెరవేర్చలేదో వీటన్నిటినీ కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఎండగొడుతున్నటువంటి ఎండగడుతున్నటువంటి తీరుని ఈరోజు ప్రజలందరూ కూడా గమనించి ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతున్నటువంటి నేపథ్యంలో దాన్ని డైవర్ట్ చేయాలి కాబట్టి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా పోసాని కృష్ణమురళి గారి అరెస్టుని తెర మీదకు తీసుకొచ్చారనమాట. ఈరోజు ప్రశ్నించే గొంతు ప్రతీది నొక్కేటువంటి ప్రయత్నం మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి. ఈరోజు ప్రతిపక్ష పార్టీ అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించండి అని చెప్పేసి అడుగుతుంటే, డిమాండ్ చేస్తుంటే, ఈరోజు అధికార పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మేము ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వము అని చెప్పి చెప్పేటువంటి పరిస్థితి. ఎందుకనంటే ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రజల తరపున ఫైట్ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదని ప్రశ్నిస్తుంది అసెంబ్లీలో, కాబట్టి వాళ్ళ గొంతు నొక్కాలి కాబట్టి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వము అని చెప్పేసి కరాఖండిగా చెప్పినటువంటి అంశం. అలాగే ఏదైతే పిఏసీ చైర్మన్ మీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతిని ఎక్కడ ప్రశ్నిస్తారా అని చెప్పేసి పిఏసీ చైర్మన్ కూడా ప్రతిపక్ష పార్టీకి ఇవ్వకుండా అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకి పిఏసీ చైర్మన్ ఇవ్వడం, అలాగే ప్రభుత్వ వైఫల్యాలను, ప్రభుత్వంలో ఉన్నటువంటి అవినీతిని, ప్రభుత్వ లోపాలను ప్రశ్నిస్తున్న ఒక సెక్షన్ ఆఫ్ మీడియాని నాలుగు ఛానల్ని ఈరోజు అసెంబ్లీలోకి రాకుండా నిషేధించడం, అలాగే ఎవరైతే ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రభుత్వ తప్పులను నిలదీస్తున్నటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులని అరెస్ట్ చేయడం, అంటే ఈ రకంగా ప్రశ్నించే ప్రతి గొంతును కూడా నొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రశ్నించే ప్రతి ఒక్కరిని కూడా భయపెట్టాలి అక్రమ అరెస్టులతో అని చెప్పి చూస్తున్నారు. మీరు ప్రశ్నించే గొంతులను కాదు భయపెట్టాల్సింది, మిమ్మల్ని నిలదీసే వాళ్ళని కాదు భయపెట్టాల్సింది, ఈ ప్రభుత్వ వైఫల్యాలను అడుగుతున్న వాళ్ళని కాదు మీరు భయపెట్టాల్సింది. మీరు భయపెట్టాల్సింది ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేసే వాళ్ళని భయపెట్టాలా, తప్పు చేయాలని ఆలోచన వచ్చే వాళ్ళని భయపెట్టాలా చేయాలా. అంతేగాని రెడ్ బుక్ రాజ్యాంగంలో మీరు ఏదైతే రాసుకున్నటువంటి రెడ్ బుక్ ఏదైతే ఉందో ఆ రాజ్యాంగాన్ని అమలు చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రశ్నించే ప్రతి ఒక్కరు గొంతు నొక్కాలని చూస్తే ఇక్కడ భయపడేవాడు ఎవ్వరూ లేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎవ్వరూ కూడా మీరు మీరు భయపెట్టాలి, అక్రమ అరెస్టులతో భయపెట్టాలంటే ఎవరూ కూడా భయపడరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఎంత దారుణంగా ఉంది వ్యవస్థ అనంటే ప్రశ్నించే వాళ్ళని అరెస్ట్ చేస్తారు, నిలదీసే వాళ్ళని అరెస్ట్ చేస్తారు, కానీ ఆడపిల్లల మీద అఘాయిత్యం చేసే వాళ్ళని అరెస్టులు చేయరు. అర్ధరాత్రి అయినా వెళ్ళిపోయి ప్రశ్నించే వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తారు. రోడ్డు మీద రోడ్డు మీద నడి రోడ్డు మీద చంపేసే వ్యక్తులుని వదిలేస్తారు, పట్టించుకోరు. ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేసేవాళ్ళని పట్టించుకోరు. ఈరోజు మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే చాలామంది ఈరోజు అమ్మాయిల మీద అఘాయిత్యాలు చేస్తుంటే వాళ్ళ గురించి పట్టించుకోరు, వాళ్ళని అరెస్ట్ చేయరు. కానీ ప్రశ్నిస్తున్నారు, ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు కాబట్టి వీళ్ళ గొంతు నొక్కాలంటే అక్రమ అరెస్టులు ఒకటే దారి అన్న చందంగా ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్ళడం అనేది నిజంగా దురదృష్టకరం. ఈరోజు మీరు అమలు చేయాల్సింది కూటమి ప్రభుత్వం పనిచేయాల్సింది మీరు రాసుకున్న రెడ్ బుక్ ప్రకారం కాదు. ఏదైతే మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏదైతే బుక్ ఉందో చూసారా, మేనిఫెస్టో బుక్ ఉందో చూసారా, దాన్ని అమలు చేయండి. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కాదు అమలు చేయాల్సింది. ఇలాంటి అక్రమ అరెస్టులు అనేవి చేసి ప్రశ్నించే గొంతు నొక్కాలని అంటే అది మీ యొక్క అవివేకం. ఇప్పటికైనా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి మీరు దృష్టి పెట్టాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, సానుభూతి పరుల్ని, సోషల్ మీడియా కార్యకర్తల్ని, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు ఎవరిని వదలకుండా ప్రతి ఒక్కళ్ళ మీద ఏ విధంగా కేసులు పెట్టి వేధిస్తున్నారో మనం చూసాం. దానిలో భాగంగానే నటుడు, సినీ రచయిత, మాజీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసినటువంటి పోసాని కృష్ణమురళి గారిని అక్రమంగా శివరాత్రి రోజు నా రాత్రిపూట ఆయన హైదరాబాద్లో ఆయన ఇంట్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన టీ షర్టు షార్ట్ మీద ఉంటే కానీ డ్రెస్ మార్చుకుంటా అని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్తున్నా కూడా బెడ్రూమ్లో కూడా పోలీసులు వెళ్ళి ఆయన అన్నం తింటా అన్నా కూడా తిననీయకుండా, ట్యాబ్లెట్లు వేసుకోవాలన్నా కూడా వేయనీయకుండా, ట్యాబ్లెట్లు వాళ్ళ తీసుకు ట్యాబ్లెట్లు వాళ్ళ భార్య పెడతా అన్నా అసలు రేపు పొద్దున మీరే తీసుకుని రండి అవసరమైతే అని చెప్పి పోలీసులు ఏదైతే అహంకారంగా ఆమె దురుసుగా ప్రవర్తించినది కూడా మనం చూసాం. అరెస్ట్ చేసిన పదహారు గంటల తర్వాత, అంటే ఇరవై ఆరో తారీఖు అరెస్ట్ చేశారు, ఇరవై ఏడో తారీఖు ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్కి పోసాని కృష్ణమురళి గారిని తీసుకురావడం జరిగింది. రాత్రి ఏమో నిన్న పోలీసులు ఏమో నోటీసులు ఇచ్చినప్పుడు sub inspector of police Sambepalli P S అని ఉంది. సంబేపల్లి పిఎస్ వాళ్ళు మరి నోటీసులు ఇస్తే ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్కి ఎలా తీసుకొని వచ్చారు? ఇది ఒక పాయింట్. అక్కడే ఓబులవారి ఓబులవారిపల్లి పిఎస్ అనంతపురం డిస్టిక్ అని, సారీ అన్నమయ్య డిస్టిక్ అని రాశారు. మళ్ళీ కింద ఏమో సిగ్నేచర్ సంబేపల్లి పిఎస్ అన్నారు. ఇరవై ఆరో తారీఖు రాత్రి ఆయన తీసుకుని వెళ్తే ఇరవై ఏడో తారీఖు అరెస్ట్ చేసినట్టుగా ఏదైతే వాళ్ళ భార్యకి ఇచ్చినటువంటి నోటీసులో డేట్ ఉంది. ఓ పక్క పెట్టినటువంటి కేసులకు సంబంధించి చూస్తే ఎవడో జనసేన చోటా నాయకుడు ఎవరో కేసు పెట్టాడంట, జోగినేని మణి. రెండు రోజుల క్రితం ఫిర్యాదు ఇచ్చాడంట. అంటే ఇరవై నాలుగో తారీఖు ఫిర్యాదు ఇచ్చాడు. ఆ ఫిర్యాదు ఇవ్వగానే ఇరవై ఏడో తారీఖు సారీ ఇరవై ఆరో తారీఖు పోసాని గారిని అరెస్ట్ చేశారు. ఏంటి ఫిర్యాదు అని అంటే వర్గాల మధ్య విభేదాలు రెచ్చగొట్టడం, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం, వ్యవస్థీకృత నేరానికి పాల్పడటం అంటే అభియోగాలంట. ఆయన దాదాపుగా నాలుగు నెలలు అయింది ఆయన రాజకీయాలకు దూరంగా ఉండి. ఆయన ఆయన ఏం మాట్లాడాడని వ్యవస్థీకృత నేరం అయింది. ఇప్పుడు ఆయన ఎవరిని కూడగట్టుకుని వ్యవస్థీకృత నేరం చేశాడు? ఆయన చెప్పిన దాని ప్రకారం ఏమన్నా వర్గాల మధ్య ఏం విభేదాలు ఏర్పడ్డాయి? ఏ ఏం విభేదాలు ఏర్పడ్డాయి? రెచ్చగొట్టడం అంట, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం అంట. ఏ తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేశాడు చెప్పండి? ఇదిగో పలానా తప్పుడు సమాచారం వ్యాప్తి చేయడం వల్ల పలానా వర్గాల మధ్య కొట్టుకున్నారు, కొట్టుకుని వాళ్ళ తలకాయలు పగిలి అని ఎక్కడైనా చూపించండి. అంత దారుణం అంటే పోలీసులు పోలీసులు కూడా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులు చెప్పినట్టుగా ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేసి వేధిస్తా ఉంటే ఖచ్చితంగా పోలీసులు కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే మిమ్మల్ని కూడా మేము కోర్టులకి ఇచ్చేటటువంటి రోజులు ఉంటాయి. ఎందుకంటే మీరు మీరు పోలీసుల్లో కూడా చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు. ఎవరైతే వాళ్ళకి తొత్తులుగా పనిచేస్తా ఉన్నారో వాళ్ళకి చెప్తా ఉన్నాం, ఈ విధంగా మీరు అడ్డగోలుగా కానీ కేసులు కట్టేసి ఇష్టాన్ రీతిలో వ్యవహరిస్తే ఖచ్చితంగా మీరు కూడా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈరోజు పోసాని కృష్ణమురళి గారికి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ పోసాని కృష్ణమురళి గారి భార్యతో మాట్లాడారు. ఈ అరెస్టు విషయంలో కంప్లీట్ గా మా సహకారం అనేది, మా పార్టీ సహకారం అనేది పోసాని కృష్ణమురళి గారికి ఉంటుంది. ఈ ఎవరి ఎవరి మీద ఏం కేసులు పెట్టినా కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కేసులకు సంబంధించి మీకు అండగా నిలబడి ఖచ్చితంగా మీకు బెయిల్ వచ్చేదాకా, మీకు ఆ కేసులు కొట్టేసేదాకా YSR Congress party legal cell కూడా మీకు అండగా ఉంటుందని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఎవ్వరు కూడా ఆధారపడాల్సినటువంటి పని లేదు. వీళ్ళు పెట్టేటటువంటి కేసులకి తెలుగుదేశం జనసేన లాగా మనం పారిపోయే బ్యాచ్ కాదు కదా, ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి వాళ్ళం కదా మనం. వాళ్ళంటే పారిపోతారు. వాళ్ళ నాయకుడి మీద కేసు పెడితే లోకేష్ అయితే ఢిల్లీ వెళ్ళి యాభై రోజులు దాక్కుని అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి కాలు పట్టుకుని వచ్చాడు. మనదైతే ఆ టైప్ కాదు కదా. పోరాడతాం, జైలుకు జైలుకు వెళ్తాం, అవసరమైతే మళ్ళీ కేసులు పెడితే మళ్ళీ వెళ్తాం, మళ్ళీ వస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున బలంగా ఖచ్చితంగా పోరాడతామని మాత్రం ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రజల పక్షాన మేము బలంగా నిలబడతామని మరొకసారి చెప్పదలుచుకున్నాం.
సార్, వైఎస్ఆర్ బ్రతికుంటే ఎలా ఉండే రాష్ట్ర రాజకీయాలు అనుకుంటున్నారు?
రాజశేఖర్ రెడ్డి గారు ఉండి ఉంటే సెకండ్ టర్ము అతను ఇంకా రెట్టింపు కమిట్మెంట్తో పనిచేసేటువంటి వాడు, మాతో చేయించేవాడు.
హ్మ్. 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 హ్మ్.
మేము కూడా ఉత్సాహంతో ఉన్నాం చేయాలని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
So right man for the right post అని చెప్పి అతను ఎవరెవరు ఏ పోస్ట్ సూట్ అవుతారు అని అతను Excellent analysis.
హ్మ్. హ్మ్. Second time. ఆ!
ఉమ్.
ఫస్ట్ టైం కూడా he was successful.
Um.
Second time మరింతగా చేసుకున్నారు.
ఉమ్.
అట్లా ఎంపిక చేసుకొని అతను ఆ, వ్యవసాయానికి సంబంధించి, మహిళలకు సంబంధించి, హెల్త్కి సంబంధించి, అగ్రికల్చర్ సంబంధించి, వెల్ఫేర్కి సంబంధించి ఇవన్నీ ఇంకా తీసుకెళ్ళేటువంటి వాడు.
ఉమ్. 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 ఉమ్.
సెకండ్ టైం కూడా మాకు అక్కడ యూపీఏ గవర్నమెంట్ ఉండింది కాబట్టి అందులో ఆ, మన్మో మన్మోహన్ సింగ్ గారు ఆ, అత్యంత ఇష్టమైనటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారే ఉన్నారు ఆ రోజు.
ఉమ్. అవును. మేజర్ పోర్షన్ మన దగ్గర నుంచి.
కాబట్టి ఇంకా మనకు ఫండ్స్ బాగా వచ్చేటువంటివి ఎక్కువగా ఉండేటువంటి ఉన్నారు అప్పుడు, అద్భుతంగా వచ్చేటువంటి.
ఉమ్. ఎంపీలు కూడా ఎక్కువ ఉన్నారు మీ దగ్గర నుంచి అప్పుడు. ఉమ్. ఉమ్.
ఈ దౌర్భాగ్య ముఖ్యమంత్రి శాడిస్ట్ నా కొడుకు అంటారు. అసలు ఏం పీకేవనరా? నూట డెబ్బై సీట్లు నీకు వస్తాయి, ఏం పీకో? అప్పుడు పాదయాత్ర చేయడం కాదురా, ఇప్పుడు చేయరా పాదయాత్ర. పోలీసు దౌర్భాగ్య నా కొడుకు.
తెలుగుదేశం నాయకుడు అయ్యన్న పాత్రుడు ఎవరన్నా బూతులు తిట్టి టీడీపీ శ్రేణుల దగ్గరికి వెళ్తే అయ్యన్న పాత్రుడిని మెచ్చుకున్నారు తప్ప అయ్యన్న పాత్రుడికి ఏం నష్టం జరిగింది? స్పీకర్ అయ్యాడు కదా. ఇలా మాట్లాడి మాట్లాడితే ఆయనకి ఏమైనా నష్టం జరిగింది?